Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే పదో నెల పంతొమ్మిదో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ మూడు వందలు. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.